TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఈ వారం చాలా బాగుంది అని మనం చెప్పాలి. అయితే ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన పనులు వస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి అశాంతి, నీరసము అనేటటువంటిది ఉంటాయి. అయితే Kumbha Rashi వాళ్ళకి పని వస్తుంది. అలాగే యాజమాన్యాలు ఎంతవరకు డబ్బులు ఇవ్వనటువంటి వాళ్ళు యజమానులంతా కూడా ఇస్తారు. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో బాగుంటుంది. పని ఉంటే వర్కర్స్ దొరకరు, వర్కర్స్ ఉంటే డబ్బులు రావు అన్నట్టుగా ఉన్నటువంటి మీకు కాస్త రిలీఫ్గా వర్కర్స్ పుష్కలంగా దొరకడము, అలాగే మీకు డబ్బులు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు కొద్ది కొద్దిగా ఈ వారంలో మీకు ఇవ్వడము యజమానులు అనేటటువంటిది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అయితే అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన మీకు ఎవరో ఒక కేతువుగాడు దొరుకుతాడు. మరి వాడు ఎప్పుడైతే మీకు అనవసరమైనటువంటి సమస్యలతో మిమ్మల్ని ఇరికించేసేటటువంటి ఆ కేతు గ్రహం వాళ్ళని మీరు వదుల్చుకోవడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. ఏదో రకమైనటువంటి గొడవ పెట్టుకొని అతను మీ దగ్గర నుంచి వెళ్ళిపోవడం మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది వస్తుంది. అయితే ఈ Kumbha Rashi విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి గురుబలం బాగుండలేదు కాబట్టి ఎక్కువగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు విదేశాలకు సంబంధించి మరి పాఠాలు చదువుకుంటున్నటువంటి వాళ్ళంతా కూడా ఎక్కువ కష్టపడకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు సంబంధించినటువంటి మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇంకా ఇవన్నీ ఫలించవు మీకు. ఎందువలనంటే కేతు బలం లేదు మీకు, గురుబలం లేదు, కేవలము రాహుగ్రహం రాహుబలం కొద్దిగా ఉంది కాబట్టి ఆ ప్రయత్నాలు మాత్రం మానకుండా మీరు చేస్తూ ఉండండి. 100లో ఒకళ్ళకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ Kumbha Rashi వాళ్ళు ఎవరైతే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అప్పు చేసైనా సరే ఈ సొంత గృహాలు నిర్మించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే మీకు డబ్బులు లేకపోయినప్పటికీ కూడా మేమిస్తాం, మీకు డబ్బులు ఉంచుకోండి, మీరు నిజాయితీ పరులు అని చెప్పి మీకు డబ్బులు ఇవ్వడం అనేటటువంటిది మీకు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందన్నమాట. సంతానం లేనటువంటి Kumbha Rashi వాళ్ళకి మరి సంతానం అనేటటువంటిది కలుగుతుంది. అయితే వివాహాలు కానటువంటి వాళ్ళకి కూడా వివాహాలు అవుతాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి పెద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే కేతు జపం, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆ పచ్చ ఈ యొక్క నలుపు రంగును కానీ లేదా చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని సోమవారం నాడు ఉదయం 7 గంటలకి పెద బ్రాహ్మణులకి దానం చేయండి. వారం చాలా బాగుంటుంది.